తెలంగాణ సమాజానికి నమస్కారం. మేము ఈరోజు మన తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి గుడి కట్టడానికి సిద్ధమయ్యాం. ఈ నెల పంతొమ్మిదవ తారీఖున మంగళవారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు నల్గొండ జిల్లా చిట్యాల మండలం munipaka గ్రామంలో ఆయన గుడి నిర్మించడానికి మేము పూనుకున్నాం. గుడి ఆయనకి ఎందుకోసం అంటే ఈయన చేస్తున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల మన్ననలు పొందుతూ, అదే ఒక దేవుడి దేవుడైతే మనం మొక్కితే కోరికలు ఎలా తీరుస్తాడో అలాంటి కోరికలు ఏమనుకున్నా ఈయన ప్రజల బాగోగులు మంచిగా చేస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గుడి కట్టాలని మేము ఫిక్స్ అయిపోయినాం. మేము ఒకటే విషయం చెప్తున్నాం, కనిపించని దేవుణ్ణి మొక్కేదానికంటే ప్రజలకు ఏమి కావాలో అవి చేస్తూ అనేకమైన అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తూ ప్రజల బాగోగులు చూస్తున్న రేవంత్ రెడ్డి మాకు తెలంగాణ దేవుడు. మేము దేవుడిగా నమ్ముతున్నాం. ఆయనతోనే మా పయనం, ఆయన అంటేనే మాకు జీవితం, ఆయన కోసమే తెలంగాణ సమాజం ఉంది. ఇలాంటి కారణజన్ముడికి గుడి కట్టడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఈ నెల పంతొమ్మిదిన munipaka గ్రామంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మిస్తున్నాం. భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. కావాల్సిన కాంగ్రెస్ నేతలంతా నాయకులు పంతొమ్మిదవ తేదీన చిట్యాల మండలం munipaka గ్రామానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నా. జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.